లే సూర్య, నమ్మ భారీ ఉడుకు పోతారే నమ్మ.
ఏమో అవునమ్మా, భారీ
కాదు నీకు తెలిసిన బాయ్ ఏదని లేదా?
యాదిలే మామ,
అమ్మాయి చెమటాసి నిద్ర కూడా కాదు.
నాకు కూడా మామ రాత్రి నిద్రే రాదు సంతోషానికే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అడే
మీ నాయనలు ఇద్దరు పెనుపట్లేకుండా నాయనలు భార్య ఆలోచిస్తున్నట్లారా? మీ ఇద్దరేం భార్య ఆలోచిస్తున్నారు?
ఏం లేదా జరమ్మ, భారీ ఉడుకు వస్తుంది నమ్మ. ఏదైనా బావి ఉంటే బాగుంది నమ్మ, భారీ ఉడుకు వస్తుంది.
ఏ బాయా మీరెట్లా తిక్కినాయనలే బాకి ఎది కూడా వద్దని మీ ఇద్దరు బాయ్ ఉండదులే.
అవలే జరమ్మ బాయ్.
అవునే తిక్కినాయనలో సొంత మా పెద్ద నాయనదే ఉండదు బాయ్.
ఏ జరం పోమని అట్లయితే బాయ్కే
ఏ ఫోన్ దాన్ని సొంత మా పెద్ద నాయనదే ఉండదు బాయ్.
పోంపలే జరం అట్లయితే.
ఫోన్ దా మీరు
కాదలే జరం, ఎవరన్నా తిట్టని తిట్టారలే.
లే మీరు ఎట్లా తిక్కినాయంటే లే సొంత మా పెద్ద నాయనదే బాయ్ అది. మీరేం ఎదబడొద్దని దాంట్లో సగం బాగా మాకు కూడా ఉండదు. ఊకే నాయనకు
ఏదో తేడాగా ఉందేంటి?
చెప్పదాం పాలే అట్లయితే. కాదలే జరం, ఒకసారి చూడలే, ఎవరన్నా తిట్టని తిట్టారా.
ఏ సొంత మా పెద్దనాన్న బాయ్ లే, దాంట్లో మాకు కూడా బాగున్నది. ఊకే దాని మీరు
సరే వాడ మూకున పోతాను, నాకేం భయం అవుతుందిలే.
వాళ్ళు పెద్దనాన్న అంట కదా బాయ్, ఏంటి కూకే ఏంటికి భయపడతావు, పోదాంపా.
పంప అట్లయితే.
చూసు మామ బాయ్ ఎట్లుండదే.
ఏ అవగదలే జరమా, నీళ్ళేమే టెంకపాలేవే.
ఈ పన్నెండు ఎకరాలు కూడా మాదే మామ, దీంట్లో ఆరు ఎకరాలు మాకు బాగా వస్తుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
యా బండిలో బాయిలకేరుతున్నట్లారా? లే ఏ బండి మిమ్మల్ని బావి తోలుకొని వచ్చిందా? లేలే పెస్ట్ గడ్డకి రండి. లే మీ కథ ఉన్నది గడ్డకి వచ్చా.
కాదలే బండి మీకు ఎవడైనా చెప్పిందే?
అమ్ముతోడనా ఈయన అన్న తోలుకొచ్చింది.
అరే గాడిదే, పిల్లల కంటే బుద్ధి లేదు నీకు కానీ బుద్ధి లేదలే.
లే జరమా,
అన్న అమ్ముతోడనా వల్లంటే ఈయన అన్న తోలుకొచ్చింది. అమ్ముతోడనా వల్లంటే తోలుకొస్తారన్న ఈయనలో.
లే జరమా, మీ పెదవేలు బాయ్ అంటావు కదలే.
ఓ బావా నువ్వే కదా చెప్పింది మా పెదేలు బాయ్ అని తోలుకొచ్చు కదా వల్లన్న కూడా. అన్న అమ్ముతోడనా వల్లంటే ఈయన తోలుకొచ్చింది. తప్పంటే కొడితే కొట్టనా, నీ కాళ్ళు పట్టుకుంటానా?
కాదలే సూరి, బాడు తోలుకొచ్చేమి ఇట్లా చేసి కదలే.
వాడు ఖచ్చితంగా ఒక్కడిని నెత్తన పగలు కొడతాడు.
వాడు చూసి ఏం మాట్లాడాడు? బాడు ఇంటికాడ ఏమని చెప్పలే మనకి. కాదలే జరం, ఎవరన్నా తిట్టని తిట్టారలే.
లే మీరు ఎట్లా తిట్టినంటే లే సొంత మా పెద్ద బాయదే. మీరేం ఎదబడొద్దండి, దాంట్లో సగం బాగా మాకు కూడా ఉండదు, ఊరికే నాయనకుదండి.
పోదాం పాల ఎట్లా.
ఈ పన్నెండు ఎకరాలు కూడా మాదే మామ, దీంట్లో ఆరు ఎకరాలు మాకు భాగం వస్తుంది.
నీదేం తప్పు లేకున్నట్లయితే నువ్వు గడి చేరుతామా?
గోడ మీద గిరికన్నా మడ్డన్న దొరక.
అమ్మతాడనా వీడే అని తోలుకొచ్చింది. పాపం పిల్లగాడి మీద చెప్తాడు, మా పెద్ద పొలం మా పెద్ద పొలం బాయ్ అని తోలుకొచ్చాడనా. ఇట్లా ఇట్లా నా కొడుకులు వెనకలు ఎప్పుడు తాడనా ఎప్పో అదా నీకు దండం పెడతానదా, నన్ను విడిచిపెడితే పోతానడా, ఇంకెప్పుడు తాడా ఈ బాయ్ ఎవరు అనేది కూడా నాకు తెలియదనా. ఈ నా కొడుకేనా మా పెద్ద పొలం తోలుకొచ్చాడే ఎప్పో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
లే సూర్య, ఇద్దరు కాలు చేసాం కదలే.
ఏ నువ్వు ఎవడాలే అన్నా వీడిని ఇట్లా చేస్తాను, ఏ రకాడు కూడా పట్టి అన్నా, లేకుంటే అందరిని పిలుచుకొస్తాడని వీడు అన్న ప్రయోజనం నాకు తెలియదని వాడు కూడా కానీ.
మనోడు ఆ పిల్లలు చూసావు, ఆ మైక్లే నువ్వు చూసావు, ఇంత ఉద్దరు మాటలు చెప్తావాలే.
ఇట్లా అవన్నీ నమ్మేదానిక మరి ఆ బాండాలు కూడా అట్లా అయ్యిండేది.
యాభై దొరుకునే చూడ నువ్వు కానీ పోలే, ఇంకోసారి వచ్చా నెత్తే వాళ్ళు కొడతాను చూడేమే.
లేదు ఇంకొకరు వచ్చేలా.